Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
Velpula Parvathamma Shankarnarayana దంపతులకు ప్రథమ సంతానంగా అమ్మ పుట్టిల్లైన కర్నూలు జిల్లాలోని నందికొట్కూరులో జన్మించారు రాజ్ కుమార్. రాజ్ కుమార్ తర్వాత ఒక అమ్మాయి, ఆ తర్వాత మరో అబ్బాయి ఆ దంపతులకు కలిగారు. తండ్రి శంకర్నారాయణ అనంతపురం జిల్లా గుంతకల్లుకు చెందినవారు. దురదృష్టవశాత్తు రాజకుమార్ చెల్లెలు క్యాన్సర్తో, తమ్ముడు యాక్సిడెంట్లో అసువులు బాశారు. ఆయన టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్లో ఆఫీసర్గా పనిచేసేవారు. అయితే నాటక పరిషత్ నిర్వహించే నాటకాల్లో నటించే అలవాటు ఉండేది శంకర్ నారాయణరావు గారికి. ఆ పరంపరలో భాగంగా ఆయన కళ్ళు, ఉరికంబం మొదలైన నాటకాల్లో నటించిన తన నట ప్రావీణ్యాన్ని చాటుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో విడుదలైన భావి పౌరులు చిత్రంలో మెయిన్ విలన్గా నటించారు ఆయన. అప్పటికి పదేళ్లలోపు వయసులో ఉన్న రాజ్ కుమార్ ఓ చైల్డ్ ఆర్టిస్ట్ రాకపోవడంతో ఫిజికల్లీ ఛాలెంజ్డ్ చైల్డ్ ఆర్టిస్ట్గా తెరంగేట్రం చేశారు. రాజ్ కుమార్ మహానటుడు ఎన్టీఆర్, సూపర్ స్టార్ కృష్ణల వీరాభిమాని కాగా ఆయన తండ్రి శంకర్ నారాయణ గారు ఎన్టీఆర్కి వీరాభిమాని. మహానటుడు ఎన్టీఆర్ చేతుల మీదుగా ప్రొద్దుటూరులో ఉత్తమ నటుడు పురస్కారాన్ని అందుకునే భాగ్యం శంకర్ నారాయణ గారి సొంతమైంది. ఆయన సినిమాల్లో సైతం నటించారు. అయితే సినిమాల కన్నా ఉద్యోగంపై ఎక్కువ శ్రద్ధ కనబరచాలని అప్పటి ప్రభుత్వం శంకర్ నారాయణను ఆదేశించినప్పటికీ ఆయన పూర్తి స్థాయి నటుడిగా ఎదగలేకపోయారు. అయితే నటన రాజ్కుమారికి వారసత్వంగా సంక్రమించిందనే చెప్పాలి. రాజ్కుమారికి పదవ తరగతి చదువుతున్నప్పటి నుండే సినిమాలపై ఆసక్తి కలిగింది. దానవీర శూరకర్ణ రాజ్కుమార్ చూసిన తొలి సినిమా. తొలిసారిగా షూటింగ్ చూసింది ఆ చిత్రానిదే కావడం విశేషం. తండ్రితో పాటు నాటి మద్రాసులోని అరుణాచలం స్టూడియోకి వెళ్ళినప్పుడు అక్కడ జిగేలుమనే లైట్ల వెలుగులు, స్టార్ట్ కెమెరా యాక్షన్ కట్ అనే డైరెక్టర్ అరుపులు, హీరోల రాజవైభోగం ఇవన్నీ రాజ్ కుమార్ని ఆకర్షించాయి. డ్రెస్సింగ్ మొదలైన విషయాల్లో ప్రత్యేక శ్రద్ధ కనపరిచే రాజ్ కుమార్ని స్నేహితులు అభినందన సినిమా హీరో కార్తీక్లా ఉన్నావని అనేవారట. రాజ్ కుమార్ నాన్న శంకర్ నారాయణ దర్శకులు కోడి రామకృష్ణకు అత్యంత సన్నిహితులు. కోడి రామకృష్ణ గారి దర్శకత్వంలో రూపొందిన చిత్రాల్లో నటించారు కూడా. ఆలయ శిఖరం చిత్రం షూటింగ్ తిరుపతి పరిసరాల్లో జరుగుతున్నప్పుడు అందుకు కావలసిన ఏర్పాట్లను శంకర్ నారాయణే స్వయంగా చూసుకున్నారు. ఆలయ శిఖరంలో రాజకుమార్ నాన్నగారు కైకాల సత్యనారాయణ గారి తర్వాత విలనగా నటించారు. ఆ సమయంలోనే మెగాస్టార్ చిరంజీవిని తొలిసారిగా చూసి అచ్చరి పొందిన రాజ్కుమార్ అప్పటికే జిమ్కి వెళుతూ ఫిట్నెస్ పట్ల శ్రద్ధను కనబరిచేవారు. హీరో అంటే ఇలాగే ఉండాలని, తాను కూడా హీరో కావాలని అప్పుడే మరింతగా బలపడింది రాజ్కుమార్ మదిలో. అయితే సినీ రంగాన్ని అత్యంత సమీపంగా చూసిన కారణంగా శంకర్ నారాయణ గారికి అక్కడి కష్టాలేంటో సంపూర్ణంగా తెలుసు. అందుకే ఆయన ఫిల్మ్ ఇండస్ట్రీలోకి రాజ్కుమార్ ఎంట్రీని తీవ్రంగా వ్యతిరేకిస్తూ వచ్చారు. ఓసారైతే అన్నం తింటున్న కంచాన్ని మొహానికేసి విసిరి కొట్టారట. దీంతో తనకు సినిమాల్లో నటించాలనే కోరిక బలంగా ఉందనే మాటను సైతం తండ్రి ముందు అనలేని పరిస్థితులు ఎదురయ్యాయి. ముందైతే ఇంజనీరింగ్ పూర్తి చేయమని తండ్రి అనడంతో బెంగళూరులో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఏప్రిల్ నెలలో సివిల్ ఇంజనీరింగ్ పూర్తి చేశారు రాజ్ కుమార్ గారు. ఆ తర్వాత మధురా నగరిలో అనే సినిమా కోసం కొత్త నటీనటులు కావాలంటూ కోడి రామకృష్ణ గారు ఇచ్చిన ప్రకటన శంకర్ నారాయణ గారి కంటపడింది. ఎలాగో కోడి రామకృష్ణ గారు తన స్నేహితుడే కాబట్టి కొడుకు రాజకుమార్ను వెంటబెట్టుకుని మద్రాసుకు వెళ్లారు ఆయన. అలా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది డిసెంబర్ ఆరవ తేదీన రాజ్కుమార్ గారు మద్రాసులో కాలు పెట్టారు. కానీ రాజ్కుమార్ గారి ఎత్తు తక్కువ కావడం వల్ల ఆ అవకాశం కాస్త చేజారిపోయింది. కొంతకాలం పాటు మద్రాసులో ఉంటూ ప్రయత్నాల్ని కొనసాగించేందుకు తండ్రి ఒప్పుకున్నారు. అప్పుడు రాజ్కుమార్ గారి కుటుంబం నెల్లూరులో చిరంజీవి ఇంటికి సమీపంలోనే నివసించేది. సరిగ్గా అదే సమయంలో చిరంజీవి తన అంబాసిడర్ కారును అమ్మేయబోతున్నట్లుగా తెలుసుకుని డెబ్బై ఐదు వేల రూపాయలకు కొని చిరంజీవి పేరు మీద నుంచి రాజ్కుమార్ పేరున రిజిస్ట్రేషన్ చేయించి ఇచ్చారు శంకర్ నారాయణ గారు. అది తన జీవితంలో మరుపురాని ఘటన అంటారు రాజ్కుమార్ గారు. తన తండ్రి ఇచ్చిన గొప్ప గిఫ్ట్గా భావిస్తారు ఇప్పటికీ. ఒకసారి రచయిత్ర పాటిబండ్ల విజయలక్ష్మి గారు రాజకుమార్ని చూసి దాసరి గారికి పరిచయం చేశారు. ఆ తర్వాత రాజకుమార్ గారు హీరోగా తారక ప్రభు పతాకంపై మూడు చిత్రాలకు గాను దాసరి గారి అగ్రిమెంట్ కూడా చేయించుకున్నారు. ఆ సందర్భంగా దాసరి గారి నుండి అందుకున్న వెయ్యి నూట పదహారుల రాజకుమార్ తొలి పారితోషికం. అయితే నిర్మాత వడ్డే రమేష్కి చెప్పి శ్రీ ఏడుకొండల స్వామి చిత్రం షూటింగ్ సమయంలో రాజ్కుమార్ ఫోటో షూట్ చేయించారు దాసరి గారు. మద్రాసులో రాజ్కుమార్ గారు సినిమా ప్రయత్నాలు చేస్తున్న సందర్భంలో ఓ ఆసక్తికరమైనటువంటి సంఘటన జరిగింది. చోళా జిమ్లో నిర్మాత అల్లు అరవింద్ ఎదురై హీరో కార్తీక్ అని పొరబడ్డారట. ఇది తెలిసి అరవింద్ని కలవమని దాసరి గారు సూచించారట. దీంతో అల్లు ఆర్ట్స్ పతాకంపై రూపొందిన డబ్బు భలే జబ్బు చిత్రంలో హీరోగా నటించే అవకాశం కలిగింది రాజ్ కుమార్ గారికి. నటి హరితకు కూడా అదే తొలి చిత్రం. కానీ ఈ చిత్రం రాజ్ కుమార్ నటించిన ఆరు సినిమాల తర్వాత విడుదలైంది. ఇక అమ్మ రాజీనామా సినిమాలో నటించే అవకాశాన్ని రాజ్ కుమార్కి కల్పించారు దాసరి గారే. ఆ తర్వాత వరుసగా సినిమా అవకాశాలు రాజ్ కుమార్ను వెతుక్కుంటూ వచ్చాయి. రాజ్ కుమార్ గారిను సోలో హీరోగా నాగజ్యోతి సినిమాలో నటింపజేశారు దర్శక నిర్మాత తమ్మారెడ్డి భరద్వాజ గారు. రాజ్ కుమార్ నటించినవి తెలుగు, తమిళ, కన్నడ భాషల్లో డెబ్బై నాలుగు చిత్రాలు కాగా అందులో ఇరవై ఏడు చిత్రాల్లో హీరోగా నటించారు రాజ్ కుమార్ గారు. కన్నడలో ఆరు సినిమాల్లో నటించారు ఆయన. అయితే తనకు రావలసినంత స్టార్డమ్ రాలేదని, చిరంజీవిలా ఉండడం వరమో శాపమో అర్థం కాదని అంటారు రాజ్ కుమార్ గారు. హీరోలు శ్రీకాంత్, విక్రమ్, అజిత్, ఆనంద్ మొదలైన వారికన్నా తను ముందుగా కెరీర్ని ప్రారంభించినప్పటికీ వారికంటే వెనకబడడానికి కారణం ప్రతి సందర్భంలోనూ అందరికీ తను చిరంజీవిలా కనిపించడమేనంటారు రాజ్ కుమార్ గారు. అందుకే మధ్యలో కొంతకాలం పాటు కన్నడ ఇండస్ట్రీకి వెళ్ళవలసి వచ్చింది. అక్కడ కూడా కన్నడ కంఠీరవ రాజ్ కుమార్ ఉండడంతో తన పేరుని రాజ్ కమల్గా మార్చుకున్నారు. అయినప్పటికీ కన్నడలో రాజ్ కుమార్కి పెద్ద హిట్లేమీ లేవు. నటుడు చలపతిరావు ఇచ్చిన సలహా మేరకు బుల్లితెరపై అడుగుపెట్టి ఈటీవీలో ప్రసారమైన అనేక ధారావాహికల్లోనూ నటించారు రాజ్ కుమార్ గారు. జ్వాల, ఇది కథ కాదు, విధి, మనోయజ్ఞం మొదలైన సీరియల్స్ బుల్లితెరపై రాజ్ కుమార్ కెరీర్ని తారాస్థాయికి తీసుకెళ్లాయి. అక్కడ కూడా ఆయన్ని టెలివిజన్ మెగాస్టార్ అని ఉదహరించారు. రాజ్ కుమార్ గారు రౌడీ ఎమ్మెల్యే సినిమాలో వంగవీటి మోహన్ రంగ పాత్రల్లో నటించగా ఆయన పేరుని స్టార్ మోనార్క్ రాజ్ కుమార్ అని టైటిల్స్లో వేసి ఫస్ట్ కాపీ మద్రాసులోని దేవి శ్రీదేవి థియేటర్లో చూపించారు. అప్పటికీ రాజ్ కుమార్ వద్దని వారించారు. అయినా ఎక్కడో చూసిన దాసరి గారు రాజకుమార్ని పిలిచి కోప్పడ్డారు. అలాగే భారతీరాజు గారు తను రూపొందించబోయే సినిమాకి రాజ్ కుమార్ మూడు ఫోటోలు చూసి వెంటనే సెలెక్ట్ చేసేశారు. కానీ తనకు దాసరి ఆఫర్ రావచ్చని పొరపాటుగా అనడంతో ఆ అవకాశం కాస్త చేజారిపోయింది. ఆ చిత్రంలో హీరో కార్తీక్ నటించారు. ఆ సినిమాలో నటించి ఉంటే గనక తనకెంతో పెద్ద పేరు వచ్చేదని అంటారు రాజ్ కుమార్ గారు. ఈ విషయంలో ఇప్పటికే ఆయన కొంత బాధపడతారు. రెండు వేల పదమూడులో రాజ్ కుమార్ గారు బారిస్టర్ శంకర్ నారాయణ్ అనే సినిమాలో నటించారు. అయితే టీవీ సీరియల్స్లో హీరోగా, తండ్రిగా, తాతగా నటించడం తనకెంతో సంతృప్తి కలిగించిందంటారు రాజ్ కుమార్ గారు. ఇక ఆయన వ్యక్తిగత విషయానికి వస్తే ఆయనకు ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు సాయి పవన్ కుమార్ పంతొమ్మిది వందల తొంభై ఆరులో జన్మించగా, రెండవ కొడుకు సాయి ఆదిత్య పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో జన్మించాడు. అయితే ఇద్దరు కొడుకులు పెద్ద చదువులు చదువుకొని తండ్రి వారసత్వమైన నటనకు దూరంగా ఉన్నారు. కానీ పెద్ద కొడుకైన సాయి పవన్ కుమార్కి యాక్టింగ్ పట్ల కొంత ఆసక్తి కలిగినప్పటికీ ఇండస్ట్రీలోని పరిస్థితులు క్షుణ్ణంగా తెలిసిన వ్యక్తి కాబట్టి రాజ్ కుమార్ గారు పెద్దగా ప్రోత్సహించలేదు. తన శ్రీమతి రమాదేవి చెప్తున్నా వినక తన తప్పిదం వల్ల బారిస్టర్ శంకర్ నారాయణ సినిమాతో మూడు కోట్లు పోగొట్టుకున్నానంటారు రాజ్ కుమార్ గారు. ఇప్పటికీ చెన్నైలోనే ఉంటూ అటు తమిళ సీరియల్స్లోనూ నటిస్తున్నారు ఆయన. నటన రాజకుమారికి దేవుడిచ్చిన బహుమతి. అంతేగాక అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఆయనను అవకాశాలు వరిస్తూనే ఉన్నాయి. అందుకే కెరీర్ని ప్రారంభించి మూడు దశాబ్దాలు దాటిన రాజ్ కుమార్ గారు ఇంకా నటుడిగా కొనసాగుతూ ప్రేక్షకాదరణ పొందుతూనే ఉన్నారు. ముఖ్యంగా విధి సీరియల్స్, అలాగే ఏటీవీలో సుమన్ గారు రూపొందించిన ఎన్నో సినిమాల్లో ఆయనకి మంచి పేరొచ్చింది. మరిన్ని వసంతాలు ఆయన మరెన్నో అవకాశాలు అందిపుచ్చుకుంటూ ఇంకెన్నో మంచి పాత్రలు పోషించాలని మనము మన ఫిల్మ్ నగర్ భోగట్టా ఛానల్ ద్వారా కోరుకుందాం. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.